నిజామాబాద్ జిల్లాలోని మంజీరా సరిహద్దు గ్రామాల ప్రజలు భయాందోళనకు గురి అవుతున్నారు. గత 10 సంవత్సరాలలో ఎన్నడూ లేని విధంగా మంజీరా నది ఉధృతంగా ప్రవహిస్తూ ఉండడంతో పాటు గ్రామాలలోకి నీరు రావడంతో గ్రామాలను ఖాళీ చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. నిజామాబాద్ జిల్లా బోధన్, సాలూరా మండలాల సరిహద్దు నుండి ప్రవహిస్తున్న కందకుర్తి వద్ద గోదావరితో కలిసే మంజీరా నీరు వేగంగా ప్రవహిస్తుంది. మంజీరా వెంట ఉన్న సరిహద్దు గ్రామాల ప్రజలు 3 రోజులుగా కంటి మీద కునుకు లేకుండా ఉన్నారు. మంజీరా నీటి ఉధృతి క్రమక్రమంగా పెరుగుతూ ఉండటంతో సాలూరా మండలంలోని మందర్నా, హున్సా, కాజాపూర్ గ్రామాలలోకి గురువారం అర్ధరాత్రి నుండి నీరు గ్రామాల్లోకి వచ్చి చేరడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. హంగర్గా గ్రామంలో శ్రీరామ్ సాగర్ బ్యాక్ వాటర్ గ్రామంలోకి ప్రవేశించింది. వరద ఉధృతి పెరగడంతో రెవెన్యూ అధికారులు జాతీయ విపత్తు సహాయ బృందాలను రంగంలోకి దింపారు. మందర్నా, హున్సా, కాజాపూర్ గ్రామాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. బోధన్ తహసీల్దార్ విఠల్, సాలూరా తహసీల్దార్ శశిభూషణ్ల ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు.
హలో, నీ ఎత్త మంది మందరు.
ఈ గడ్డనా?
ఈ గడ్డ.
దీని వెనక ఆగే కదా?
దీని వెనక ఆగే అన్న. దూరం దూరం.
మన పాతిళ్ళ వెనక అయితే ఆగే ఉంటాయి కదా.
మన పాతిళ్ళ వెనక ఆగే. పాతిళ్ళ వెనక ఆడ ఇంకా మన బంజోళ్ళు ఒక రెండు ఇండ్లు ఉన్నాయి. పరపటేల్ ఒకటే అట మా ఇల్లు వెనక. నిజానికి ఇప్పుడు ఈ కాశపటేల్ దొడ్డి.
ఇప్పుడు గణపతి మునిగిపోయింది నీళ్ళలో.
మునిగిపోయిందా?
ఫోటోలా వీడియోనా?